Hi hello నమస్తే, welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Deepavali అమావాస్య నాడు ఉత్తరాంధ్రలో ట్రెడిషనల్ పిండి వంటకం పొంగడాల్ని చేసుకుంటామండి. అవి ఎలా చేయాలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. పొంగడాలు చేయడానికి రేషన్ కానీ కోటా బియ్యంతో చేస్తే బాగా సాఫ్ట్గా రుచిగా వస్తాయండి. అందుకోసం ముందు రోజు రాత్రి ఒక కిలో రేషన్ బియ్యం బాగా కడిగి మునిగేదాకా నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయం నీళ్లు వాడదీసి ఇంకొకసారి కడిగి నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసి ఒక పావు గంట సేపు అలా ఫ్యాన్ కింద టవల్ పైన ఆరబెట్టుకోవాలి. బియ్యం పట్టుకుంటే తడి ఉండి మన చేతికి నీళ్లు తగలనప్పుడు మనం ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి చేసుకోవాలి. గ్రైండర్లో సగానికి తడి బియ్యం వేసి మిక్సీ వేసుకుంటే పిండి చక్కగా మెత్తగా అవుతుంది. పిండిని ఒక పిండి జల్లెడలో రెండుసార్లు జల్లించుకోవాలి. ఇలా చేస్తే పొంగడాలు చాలా మృదువుగా వస్తాయి. పిండి మాత్రం జల్లించాక పళ్ళెంలో కాస్త గట్టిగా పిండిపై నొక్కి వత్తితే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పుతో బెల్లం కొలుచుకొని వేస్తున్నాను. ఒక కప్పు బెల్లానికి అదే కప్పుతో మూడు కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. ఎప్పుడైనా బెల్లం తక్కువ తీసుకుంటే పిండి సరిపోతుందండి. బెల్లం ఎక్కువ వేస్తే తడి పిండి సరిపోకపోతే ఎక్స్ట్రా పిండి కావాలంటే చాలా ఇబ్బంది పడాలి. పిండి మిగిలితే ఇంకేమైనా వేరే హాట్ రెసిపీ కూడా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి పాత్ర పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుముని వేసుకొని అరకప్పు నీళ్లు కూడా వేసుకొని బెల్లం పాకం తయారు చేసుకోవాలి. మనం ముందు బెల్లం కరిగించుకొని బెల్లం కరిగిన వెంటనే పాకాన్ని ఒకసారి వడపోసుకొని మళ్ళీ అదే పాత్రలో వడకట్టిన పాకాన్ని వేసుకొని బాగా మరగనివ్వాలి. పాకం మరుగుతూ నురగలాగా వచ్చినప్పుడు పాకం టెస్ట్ చేయాలండి. ఒక ప్లేట్లో కొన్ని నీళ్లు పోసుకొని కొంచెం పాకం వేసి చూడాలండి. చూడండి, పాకం నీటిలో కరిగిపోతుంది అంటే ఇంకాసేపు మరగనివ్వాలి. కాసేపటికి మళ్ళా చూస్తే చిన్ని ఉండలా కడుతుందండి. ఇది కరెక్ట్ పాకం అండి. మనకి లేత ఉండ రావాలి, మరీ ముదురు ఉండలా టంగుమనే శబ్దం రాకూడదు. అలా మనకి అరిసెలు పాకం రావాలండి. కానీ పొంగడాలకు మాత్రం లేత ఉండ కడితే సరిపోతుంది. చేసిన ఈ ఉండ కదలకుండా అలానే నీటిలో ఉంటుందండి. అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో ఇది మనకి కరెక్ట్ పాకం అండి వచ్చింది. ఇప్పుడు మనము పిండి వేయడం స్టార్ట్ చేయాలండి. స్టవ్ మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. మూడు కప్పులు పిండిని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేస్తూ పిండిని పాకంలో కలుపుతూ ఒక్కసారే రెండు జాగ్రత్తగా ఫాస్ట్గా చేయాలండి. పిండి వేయడానికి ఇంకో మనిషి ఉంటే ఇంకా ఈజీగా అవుతుంది. లేకపోతే మీరు ఒక్కరే అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి పిండి ఒక కప్పు వేసి కలిపి ఇంకో కప్పు వేసి కలిపి అలా కూడా కలుపుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఆఫ్ చేయకుండానే నెమ్మదిగా కొంచెం కొంచెం పిండి వేస్తూ ఫాస్ట్గా సైమల్టేనియస్గా కలుపుతూ ఒక రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చాక పిండి వేయడం ఆపేయాలి. కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుతూ ఉంటే ఉండలు కట్టదండి. సో నాకు ఇక్కడ మూడు కప్పులు వేశాక మంచి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఒక్కసారి బాగా కలిపి స్టవ్ కట్టేయాలి.
ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్లో కొన్ని నీళ్లు మరగబెట్టుకోవాలండి. ఇక్కడ ఈ వేడి నీళ్ళని తయారైన పిండి ముద్దలో కొంచెం కొంచెం పోస్తూ ఒక చిక్క దోశ బ్యాటర్లా కలుపుకోవాలి. పర్ఫెక్ట్ దోశ బ్యాటర్లా రెడీ అయ్యాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ముద్దని నీళ్లు వేయకుండా ఒక డబ్బాలో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి నీళ్ళు పోసుకొని దోశ బ్యాటర్లా చేసుకొని పొంగడాలు చేసుకోవచ్చు. పది నుంచి పదిహేను రోజుల వరకు చక్కగా ఫ్రిడ్జ్లో ఉంటుందండి, ఫ్రెష్గా, ఏమీ పాడవకుండా. సో ఇప్పుడు మనము పొయ్యి మీద కడాయి పెట్టి నూనె కాగబెట్టుకోవాలి. నూనె మరీ ఎక్కువ కాగిపోకూడదు. మీడియం టు హై హీట్లో నూనె కాగాక ఒక గరిటెతో కొంచెం బ్యాటర్ తీసుకొని కాగుతున్న నూనెలో ఒక గరిటెడు వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. సైడ్స్ నుండి పొంగడంపై నూనెని వేస్తూ ఉంటే చక్కగా పొంగుతుంది. అందుకేనేమోనండి వీటి పేరు పొంగడాలని పెట్టారనుకుంటా నేను. చూస్తున్నారు కదండి ఎంత చక్క పొంగుతుందో. కాసేపు వేగనివ్వాలి. కలర్ మారాక ఇంకోవైపు తిప్పుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అదే మీడియం హీట్లో వేయించుకుని మంచి కలర్ వచ్చాక తీసి చిల్లుల బుట్టలో వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే సేమ్ ప్రాసెస్లో రెండోది కూడా గరిటెతో వేసుకొని వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చాక అన్నీ కూడా ఇలానే వేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, పొంగడాలు పేరుకు తగ్గ ఎంత సూపర్గా పొంగుతూ వచ్చాయో. ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ పొంగడాలు ఒక్కొక్కటి నూనెలో వేయాలి. వేసిన వెంటనే కదపకుండా వేడి నూనె పైన పోస్తూ ఒకవైపు బాగా కాగాక రెండో వైపు తిప్పుకొని వేయిస్తే మంచి కలర్లో వేగుతాయి. అలాగే లోపల బాగా ఉడుకుతాయి. లేకపోతే లోపల పిండి ముద్దలా ఉండిపోతాయి. వేసిన వెంటనే కదిపితే మాత్రం లోపల పిండి బయటకు వచ్చి పొంగడాల షేప్ కాస్త పాడైపోతుంది. సో ఈ జాగ్రత్తలు పాటించి చేస్తే సూపర్ పొంగడాలు మీరు కూడా చేసేయవచ్చు. మరీ అంత కష్టమేమీ కావు. మేమైతే దీపావళి అమావాస్యకి తప్పకుండా చేసి నైవేద్యంగా పెడతామండి. మీరు ఒక్కసారి చేసుకొని పొంగడాలు రుచి చూడండి. కొబ్బరి బూరెలకి అరిసెలకి కొద్దిగా భిన్నంగా ఉండే ఈ వెరైటీ ఉత్తరాంధ్ర వంటకం పొంగడాలని మీకు నచ్చాయి అనుకుంటానండి. నచ్చితే గనక నా ఛానల్ న్యూట్రిలిషియస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చూసేయండి, చేసేయండి. Thanks for watching my video. Thank you.